Hi friends, welcome to my channel. Bigg Boss season eight Saturday episode అయితే చాలా వాడి వేడిగా అయితే జరిగిందని. మొత్తానికి నాగార్జున గారు మనము ఏమేం పాయింట్స్ అయితే అనుకున్నామో ఇవి వాళ్ళని ఖచ్చితంగా అడగాలి అని ఆ పాయింట్స్ అయితే మ్యాక్సిమం నాగార్జున అయితే కవర్ చేసినట్టయితే మనకు తెలుస్తుంది. ప్లస్ జనాలు ఏవైతే సోనియాని ఏ విధంగా తిట్టుకుంటున్నారో ఆ విషయం కూడా అడిగేశారు మొత్తానికి. ఇక ఈ విషయం ఈ బిగ్ నిన్న ఎపిసోడ్లో అయితే మనకి మ్యాక్సిమం హైలైట్ వచ్చి మణికంఠ విషయం అయితే మాట్లాడుకోవాలి. ఫస్ట్ మణికంఠని యష్మి అన్న మాట ఏంటి, దానికి నాగార్జున యష్మిని ఏ విధంగా క్లాస్ అయితే పీకాడు, అలాగే మణికంఠ కూడా క్లాస్ అయితే పీకాడు ఈ విషయంలో. మరి ఆ వివరాలు అయితే ఈ వీడియోలో అయితే చూద్దాము. ముందుగా మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, అలాగే ఈ వీడియోని పూర్తిగా చూసి ఒక లైక్ అయితే వేయండి. ఇప్పుడు ఈ వీడియోలోకి అయితే వెళ్దాం. బిగ్ బాస్ నాలుగో వారం జరిగిన ఆటలు గొడవల్లో ఎక్కువగా హైలైట్ అయిన విషయం అయితే మణికంఠ మగతనంపై వేసిన జోకులు వివాదమే అండి. హౌస్లో ఎంతమంది మగాలు ఉన్నారు అంటూ సరదాగా మొదలైన ఈ టాపిక్ యష్మి వేసిన ఒక డైలాగ్ అటు మణికంఠతో పాటు ఇటు ఆడియన్స్ను కూడా గట్టిగానే ఫైర్ అయ్యేలా చేసింది. దీంతో ఈ ఇష్యూపై వీకెండ్ ఎపిసోడ్లో నాకు మాట్లాడతానని అంతా ఎక్స్పెక్ట్ చేశారు, అదే అయితే జరిగింది. యష్మి టాపిక్ రాగానే నాకు ఒక్కటే క్వశ్చన్ అడిగారు, నాగార్జున అయితే ఒకే క్వశ్చన్ అయితే అడిగాడు, యష్మి హౌస్లో ఎంతమంది అమ్మాయిలు ఎంతమంది అబ్బాయిలు ఉన్నారంటూ నాకైతే అడిగారు. దీనికి కాస్త కన్ఫ్యూజన్గా ఫేస్ పెట్టి సార్ అనేసి సార్తో అంట అంటే సరే నీకు ఒక వీడియో అయితే చూపిస్తాను చూడు అనేసి అంటే ఆ వీడియోలో మణికంఠ దూరంగా కూర్చొని ఉన్నాడు, దాని యష్మి మళ్ళీ ఇంకొంతమంది అయితే ఇటు పక్క సోఫాలో అయితే కూర్చున్నారు. అంటే వాళ్ళు ఏదో మాట్లాడుకుంటున్నారు మొత్తానికి. దాంట్లో ఎవరో అడిగారు మొత్తానికి ఎంతమంది మగాళ్ళు ఉన్నారు అని ఎవరో అడిగితే నలుగురే అంటూ ఎవరో చెప్పారు. అదేంటి మణికంఠను లెక్కలో పెట్టలేదా అని పృథ్వీ అనే కొద్దికి దానికి ఏ వాళ్ళ లెక్కలో లేడు వాళ్ళ లెక్కలో లేడు అని అనింది. దీన్ని కొనసాగిస్తూ ఇంకా నిఖిల్ కూడా రే నిన్ను మొగాళ్ళ లిస్టులోనే పెట్టలేదురా యష్మి అన్నట్టయితే నిఖిల్ కూడా అనడంతో మొత్తానికి మణికంఠ అయితే అక్కడ ఫీల్ అయ్యాడు. మొత్తానికి ఎప్పుడైతే ఈ వీడియో చూపించిన వెంటనే నాగార్జున గారు యష్మిలో ఒక మహానటి బయటకు వచ్చింది. వెంటనే ఆ ఫేస్ ఎక్స్ప్రెషన్స్ కానీ ఏమంటే తన సీరియల్ నటి కదా, వెంటనే ఆ ఫేస్ ఎక్స్ప్రెషన్స్ అన్నీ మార్చేసి సార్ నా ఇంటెన్షన్ అయితే అది కాదు sir, I'm very sorry Manikanta అని మణికంఠ పక్క తిరిగి చెప్పి మదర్ ప్రామిస్ సార్ అనేసి యష్మి ఒట్టు కూడా వేసింది. మొత్తానికి నా ఇంటెన్షన్ అదైతే లేదు అనేసి మదర్ ప్రామిస్ అని కూడా చెప్పింది. కానీ అక్కడ ఆ ఉద్దేశం కాకుండా మగాళ్ళ లిస్ట్లో నుంచి మణికంఠని తీసేయండి అనడానికి ఏ ఉద్దేశం ఉంది అని మాత్రం క్లారిటీ అయితే ఇవ్వలేదు యష్మి మొత్తానికి. దీంతో మణికంఠని పైకి లేపి నాగైతే మణికంఠని కూడా అడిగారు, యష్మి అన్న మాటకు నీకు ఎలా అనిపించింది అని అడిగితే అది ఒక జోక్ లాగా అనిపించింది సార్, అందుకే వెంటనే రియాక్ట్ అయ్యి మీ హద్దుల్లో మీరు ఉండండి అని అన్నాను మణికంఠ అనేసి మణికంఠ అయితే అన్నాడు. యాక్చువల్గా మణికంఠ అయితే అక్కడ రియాక్ట్ అయితే అయ్యాడు, కానీ కాస్త వాళ్ళపైన అసహనం అయితే వ్యక్తం చేశాడు.
కానీ జస్ట్ సింపుల్గా అయితే చెప్పి వదిలేశాడు. అది నాగార్జున గారు అయితే అడుగుతాను, నీ వాయిస్ ఎందుకు గట్టిగా వినిపించలేదు అనేసి నాగార్జున అయితే మణికంఠ అన్నాడు. అయితే వీళ్ళకి చెప్పినా వేస్ట్ సార్, వీళ్ళకి జ్ఞానం ఇంతే అని వదిలేసా అంటూ మణికంఠ అయితే దానికి సమాధానం చెప్పాడు. నాగైతే సీరియస్ అయ్యాడు. స్టాండ్ తీసుకోవాలమని, నిన్ను ఎవరైనా ఏదన్నా అంటే అక్కడే మాట్లాడాలా, నువ్వు ఏమన్నా వాళ్ళు జోకులు వేస్తు అంటే నువ్వు ఏమన్నా తీసుకుంటున్నావు కాబట్టి వాళ్ళు అయితే జోకులు వేస్తున్నారు నీ పైన, కాబట్టి ఆ స్టాండ్ అయితే నువ్వు ఎక్కడ జరిగిందో అక్కడే తీసుకోవాలా అనేసి నాగార్జున అయితే మణికంఠకి కాస్త క్లాస్ అయితే పీకాడు. మొత్తానికి ఈ విషయంలో యష్మి చేసింది తప్ప రైటా, అంటే అక్కడ తను ఏ ఉద్దేశంతో అనింది అనేది మీకు అనిపించిందో కమెంట్ అయితే తెలియజేయండి. అలాగే ఈ వీడియోకి అయితే లైక్ అయితే వేయండి. ఇక ఈ ఎపిసోడ్లో ఇంకా ఏమేమి జరిగిందో మనం నెక్స్ట్ వీడియోలో అయితే చూద్దాము. కాబట్టి మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. మీకు ఈ నిన్నటి జరిగిన ఎపిసోడ్ వివరాలన్నీ మనం చిన్న చిన్న వీడియోలుగా మనం అయితే చేసాము, కాబట్టి ఆ నోటిఫికేషన్ మీకు వస్తుంది. Thanks for watching.